పుల్వామాలో దాడిలో జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దాదాపుగా యాభై మంది వీర జవాన్లు చనిపోగా మరొక నలభై ఐదు మంది తీవ్ర గాయాలతో చాలా అవిటితనాన్ని కోల్ అవిటితనాన్ని పొందారు. ఇక విషయానికి వస్తే ఈ సంఘటన జరిగిన తర్వాత మొత్తం భారతదేశంతో పాటు మిగిలిన మిత్ర దేశాలు కూడా అట్టుడికిపోయాయని తెలుస్తుంది. అయితే ఇంకా కూడా ఉగ్రవాద దాడులు జరగటం ఏంటి అంటూ ముక్కును వేలేసుకుంటూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఎవరికి తోచిన పనుల్లో వాళ్ళు పాకిస్తాన్ మీద పగ తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇక వాళ్ళల్లో ముఖ్యంగా జైల్లో ఉండే ఖైదీలు కూడా వీటికి మినహాయింపు కాదని తెలుస్తుంది. అయితే జరిగింది ఏంటి అంటే రాజస్థాన్లోని జైపూర్ సెంట్రల్ జైల్లో ముగ్గురు భారతీయ ఖైదీలు ఒక పాకిస్తానీ ఖైదీని చంపేసినట్టు తెలుస్తుంది. అది కూడా రాళ్లతో కొట్టి కొట్టి మరీ చంపేయడం జరిగింది. అంతేకాకుండా అతని పేరు శంకర్ ఉలియా మొహమ్మద్. అతను పాకిస్తాన్ నుంచి ఇక్కడికి మత్స్యకారుడుగా వచ్చి, అంటే సముద్రంలో చేపలు పడుతూ పడుతూ ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చేసి అక్కడ నుంచి ఇక్కడ భారతీయులకి పట్టుపడినట్టు తెలుస్తుంది. అయితే అతన్ని మూడు ముగ్గురు కలిసి రాళ్లతో కొట్టి కొట్టి చంపేశారు. అయితే దీనికి సంబంధించి జైలర్ కూడా ధృవీకరణ పత్రాన్ని సమర్పించాడు. అయితే ఇది ఎందుకు జరిగింది, పాత కక్షల వల్ల లేకపోతే ఈ పుల్వామా దాడిని పునస్కరించుకునే చేశారా అనే విషయం మీద ఆ ముగ్గురిని కూడా విచారణ చేర్పిస్తున్నాడు జైపూర్ సెంట్రల్ జైలు ఒక ఇన్ఛార్జ్. విషయానికి వస్తే మన భారతదేశంలో అంటే జైపూర్ సెంట్రల్ జైల్లో దాదాపుగా ఐదు వందల మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, అంటే పాకిస్తాన్ ఖైదీలు ఉన్నారు. ఇక అక్కడ పాకిస్తాన్లో కూడా మన భారతీయ ఖైదీలు దాదాపుగా ఐదు వందలకు చిల్లరకు పైగా ఉండగా దానిలో యాభై మంది అక్కడ పౌరులైతే మరొక నాలుగు వందల మంది అక్కడ కూడా మత్స్యకారులే. అంటే ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్తూ వెళ్ళి అక్కడ చేపలు పట్టి మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో పట్టుబడిన వాళ్ళు అన్నమాట. అయితే ఈ సంఘటన వెనకాల చాలామంది కొంతమంది అభినందన వ్యక్తం చేస్తుంటే మరికొంతమంది ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. అయితే రెండు వేల పదకొండులో ఈ పాకిస్తాన్ శంకరుల్యా మొహమ్మద్ అనే వ్యక్తి జైల్లోకి రావటం జరిగింది. మరి అన్ని సంవత్సరాలు జైల్లోనే ఉంటున్నాడు అంటే ఏదైనా వేరే ఏదైనా తప్పు జరిగి ఉండొచ్చు అంటూ ఈ వార్త చదివిన ప్రేక్షకులు అలాగే ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ విషయం మీద మీరేమంటారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.